గారు తాటికొండ సద్గుణ అలియాస్ ముత్తోజు సద్గుణ గారి ఆర్థిక సహాయంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంస్థ తరఫున మొదట ప్రణీత్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అందరము చప్పట్లతో ఒకసారి ప్రణీత్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాము. రాణి. అదేవిధంగా ప్రణీత్ గారి భార్య అమిత U S A గారు, వారి కుమార్తె ప్రణవి గారు, వారి కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో సకల సంతోషాలు కలిగి ఉండాలని అన్నదానం ఏర్పాటు చేసిన వారి అత్తగారికి కూడా సంస్థ తరఫున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అదేవిధంగా ఈరోజు
ప్రణీత్ గారికి సంస్థ తరఫున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకోరు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం అన్నదానం.
మా లోగిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడా.